Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుని వాక్యం నిరంతరము నిలుచును. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 24వ వచనం. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిల్చును. ఈ లోకములో అనేకమైన గనులు, గొప్పవారు, రాజులు, చక్రవర్తులు వారు శాశ్వతమని అనేకమైన కట్టడాలు నిర్మించుకున్నారు, అనేకమైన మాటలు మాట్లాడారు. అయితే వారి మాటలు, చేతలు కాలగర్భంలో కలిసిపోయాయి. ఈ లోకంలో ఏది శాశ్వతంగా నిరంతరము ఉండదు. అయితే దేవుని వాక్యం మాత్రం నిరంతరము నిల్చున్నదై ఉన్నది. ఆయన వాక్యము మార్పులేనిది. నేటికి కొన్ని వేల సంవత్సరములు అయినప్పటికీ దేవుని వాక్యం సజీవమై ప్రతి ఒక్కరిని జీవింపజేస్తున్నది. ప్రార్థన. ప్రభువైన యేసు, నిత్యము నీ వాక్యములో మా జీవితాలను నూతనపరిచి జీవింపచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.